హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి నిన్న వర్షం వస్తుందని అయితే మా ఆయన ఇద్దరిని బస్ ఎక్కి రండి నాన్న అని చెప్పిండు. సో మళ్ళీ ఈరోజు ఏం చేసిండు మా రిషి, డాడీ వస్తాడని తెలియక బస్ ఎక్కి వచ్చిండు. ఆ బస్సులోనంట అన్నయ్య కనబడలేదంట, అన్నయ్యని ఎటు పంపించిండు మీరు అని ఇంటికైతే వచ్చి ఇంకా మా రిషి అయితే ఏడ్చిండండి. సో మా రిషి ఏడుస్తాడని ఫోన్ చేస్తే వాళ్ళ డాడీ అయితే రిషి కోసం ఒకటి తెచ్చిండు. నానా ఇద్దరికి ఆ స్వీట్స్, ఇద్దరికి ఆ చెల్లమ్మ కూడా ఇవ్వాలి. ఏంటి అవి చెప్పు, చూపి ఫ్రెండ్స్కి చూపి, ఫ్రెండ్స్కి చూపి.
నేను తింటా. అట్లా ఓపెన్ చేసి
రిషి రిషి ఇంకా రిషి ఏడ్చిండు అని అంటే ఇంకా ఆగు, ఇంట్లో కూడా స్వీట్స్ ఏం లేవు కదా, స్వీట్స్ ఇష్టం వీళ్ళకి, కానీ నేనే స్వీట్స్ ఎక్కువ తినొద్దని పెట్టాను.
చూద్దాం. అమ్మ నాకు కానీ నాకు స్వీట్ అని ఇష్టం, నువ్వు తిన్నా కాబట్టి అదంతా నాకు కడుపులోకి పోయింది. అమ్మ అమ్మ ఇది ఉంటుంది ఇది.
ఇరుగుతుందా?
అయ్యో నీకు నీకు అరే అరే ఫస్ట్ ఇది
అయ్యో నాకు ఇస్తారా ఇయ్యరా? అయ్యో మా ఆద్యం అయితే ఫుల్ బిజీగా ఉన్నదండి చూడండి. ఒకటి నీకొకటి నాకొకటి, అట్లా రెండు పట్టుకొని తినొద్దు నాన్న.
నేను దానికి ఉంచుంటా.
మరి ఇందులో పెట్టు, బాక్స్ వచ్చింది కదా బాక్స్లో పెట్టేసేయి.
మరి ఇది
వద్దు రిషి.
అమ్మ దూరిపోయేది.
ఇందులో రిషికి అయితే అన్ని ఇష్టమే అండి. ఇక మా మిట్టుకు మాత్రం ఒక జిలేబీ బాదుషా అంటేనే ఇష్టం. మా రిషికి లడ్డు ఇష్టమే, కలాకండ్ ఇష్టమే, మైసూర్ పాక్ ఇష్టమే, అన్ని ఇష్టమే. ఇష్టం లేనిది ఏంది అంటే ఒక అన్నం మాత్రం ఇష్టం ఉండదు, అంతేనా రిషి? Very good. నేనైతే స్వీట్స్ తినా అని మా ఆయన అయితే స్వీట్స్ తినను అంటే మొత్తమే తినకుండా ఉన్నా అండి. ఎప్పుడన్నా ఒకసారి ఖచ్చితంగా మామూలుగా తింటా.
ఈరోజు కంకి
ఇక కంకులు అయితే యాభై రూపాయలకు పోయినసారి ఎనిమిది ఇచ్చిండ్రు, ఇంకా ఇప్పుడైతే సెవెన్ సెవెనే వచ్చినాయండి, సెవెనే వచ్చినాయండి.
ఏమి ఇచ్చినా మళ్ళా సెవెన్కి వచ్చినాయి.
ఒకటైతే కాలుస్తున్నా.
ఒకటైతే కాల్చి మళ్ళా తింటాం.
నువ్వేం తింటున్నావు మళ్ళా?
కోయ్
ఏంటిది అది?
కోయ్ కోయ్
కంకి నాది.
కోయ్ కోయ్
కోని కోయి
ఏం కాదు ఏయ్ నాది
గిన్నె కోడి,
కంకి కాది.
కంకి కోడియా పకోడియా? రిషి గవ్వే మాటలు నానా. రిషి లే, ఆద్య తల్లిగా రారా గిద్దా. చూడండి ఇక చదువుకోమని చెప్పానండి. చదువుకోమని చెప్తే ఇంకా మేము కంకి తిన్నాక చదువుకుంటామంటే వీళ్ళకైతే కంకులు అయితే కాల్చుకొచ్చిందండి, ఎవరిది వాళ్ళకే. చూడండి ఇక ఇక మిట్టు నువ్వు తీసుకో. మిట్టు అయితే అన్నిట్లో లేటు, ఇది తినాలి అది తినాలని ఉండనే ఉండదు. వీళ్ళతో టైం స్పెండ్ చేయాలని వీళ్ళు వచ్చేసరికి అయితే పనులన్నీ కంప్లీట్ చేసుకొని రెడీగా ఉంటానండి.
కట్టెలు కాల్చినాం.
కట్టెల మీద కాలుస్తే మంచి టేస్ట్ ఉంటాయండి. కానీ మా కట్టెలన్నీ పచ్చిగా ఉన్నాయని నేనైతే స్టవ్ మీదనే కాల్చిచ్చిన. పోతురాజు గడ్డ పెట్టలేసాను.
తిను తిను.
అద్దె తల్లి కాలుతుందా బిడ్డ? కాలుతుందా? నీ జుట్టు అంతా ఎవరు పీకిర్రు?
మామ
మామ. నీ పువ్వేది?
కాదు, మామ కాదు, పోగొట్టింది.
పోగొట్టిందా?
పాప
ఎక్కడ పోగొట్టింది
పాప
పాప? అన్న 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 అన్న
అమ్మ
మంచి టేస్ట్ ఉన్నాయా డాడీ? తీయగా ఉన్నాయా? కొంచెం అది స్టవ్ మీద కాలుస్తే సతుక అంటే సప్పసప్పగా ఉంటాయండి. కట్టెల మీద కాలుస్తే మంచి స్వీట్ ఉంటాయి.
ఒక్క రెడ్ చాక్ మారిచ్చిండు, ఒక బ్లూ చాక్ మారిచ్చిండు.
కానీ మా కట్టెలు అంత తడిసి ఎండిపోయి లేవు, తడి తడిగా ఉన్నాయి. సో ఇంకా స్టవ్ మీద కాల్చేసిన. అయినా మా పిల్లలు అవి కాల్చేదాకా ఆగుతారా? స్టవ్ మీద అయితే ఫాస్ట్గా అవుతాయి. అన్హెల్దీ ఏదైనా చాలా ఫాస్ట్గా అవుతాయి, హెల్దీ కొంచెం లేట్ అవుతుంది. ఏదైనా అంతే, మంచి అయినా చెడైనా. ఏమంటారు ఫ్రెండ్స్?
ఇచ్చిండు.
ఓకే నాన్న. నిన్న చేతకాకనైతే కొంచెం అన్నం ఉన్న కర్రీనే వండినా, అంటే ఇంకా బజ్జీలు అట్లా చేసినా కానీ టిఫిన్ అయితే ఏం చేయలేదండి. అమ్మ ఏం చేయవా మాకు అని అడిగిండ్రు.
అందుకే మంచి పని మంచి పని.
ఈరోజు నాటు రవ్వ చేసిన, ఉప్మా చేసిన, అన్నీ అట్లనే ఉన్నాయండి. ఇప్పుడు ఈవినింగ్ ఇంకా అదే అన్నం తినాలి, తినకపోతే అంతే. ఇంక ఇన్ని తిన్నాక అన్నం తింటారా వీళ్ళు?
అబ్బా అబ్బా అబ్బా
తినరు. ఇన్ని తిన్నాక ఇంకా అన్నం తినరు. చూస్తాం, ఇంకా అవన్నీ పడేయడమే అవుతుందండి. ఇలా ఫుడ్ వేస్ట్ చేయడం ఎందుకనే నేనైతే ఇంకా వాళ్ళ అన్నం అన్నది వాళ్ళ మందమే కొంచెమే వండి పెడతాను.
అబ్బా
ఏం చెప్పు, ఏంది అబ్బా అబ్బా అంటున్నా?
అట్లా అంటే మరి నేను కొట్టా.
ఉప్మా చూపియానా ఇప్పుడు? ఆ ఉప్మా అట్లనే ఉన్నది, నాటు రవ్వ అట్లనే ఉన్నది, అన్నం అట్లనే ఉన్నది, కూర అట్లనే ఉన్నది, ఎగ్ కర్రీ అట్లనే ఉన్నది. నాకైతే ఫీవర్ వచ్చిందని నేను ఎగ్ అయితే తినలేదు నాన్న, చెల్లమ్మే తిన్నది.
అందా
త్రీ ఎగ్స్ అయితే ఒకటి నీకేసిన, ఒకటి డాడీకి, ఒకటి చెల్లమ్మకి. ఇంకేంది, నాకు అంకి కాలవచ్చు, తెచ్చుకుంటా ఆగండి. అయితే వచ్చేసిందండి. నాకు ఇట్లా బాగా మా పోయిందండి. నాకైతే ఇట్లా మాడితేనే మంచిగా ఇష్టం అండి. మీ చల్లారినాయా? చల్లారినాయా? తినండి తినండి. ఇంకో సిక్స్కి అయితే స్టార్ట్ చేస్తారండి చదవడం.
ఏంటిది?
రిషికి అయితే ఏడిపే వచ్చేస్తుంది, ఏంటిది అంట.
అట్లనా? నేను ఎప్పుడో స్కూల్లో వేసిన కేకును సిల్వర్ కేక్.
కాదు, స్కూల్లో రాసుకుంటే ఇంటికాడ రాయొద్దా?
నేను స్కూల్లో తోటి కేక్ రాసిన, కేకు కేక్ రాసిన, కేకు
ఇదేమో స్కూలా, ఇదేమో స్కూలా?
పెయింటింగ్ వేసినావా మరి? డ్రాయింగ్ వేసినావా?
వేసిన వేసిన వేసిన.
ఏమొచ్చింది మరి?
క్యారెట్ క్యాపు క్యాపు
అవునా? ఎగ్జామ్లో ఏం డ్రా చేసినావు నాన్న?
డ్రాయింగ్ డ్రాయింగ్ డ్రాయింగ్.
అదే డ్రాయింగ్ ఏం చేసినావు?
క్యారెట్ మంచిగా అబ్బాయిలు అక్క.
అబ్బాయిలు అక్క క్యారెట్ బొమ్మలు వస్తే డ్రా చేసినావా? అరే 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 హుషారైతుండు రిషి, స్కూల్ పోయిన కాంచి హుషారైతాండు బాగా.
నువ్వు హుషారైన వల్లే కరెంట్ కరాయి
కరెంటు పోయినా కరెంటు పోయినా
కానీ అమ్మో త్రీ డేస్ నుంచి మాకైతే అసలు ఎండలు మామూలుగా లేవండి.
కాస్తానా?
హైదరాబాద్లో ఫుల్ వర్షాలంట.
ఏ కాస్తే ఇట్లనే ఉన్నాయి
మాకైతే వర్షం వచ్చినట్టు అవుతుంది కానీ అస్సలు వర్షం రావట్లేదు, మస్తు ఉబ్బర వస్తుంది, ఫుల్ ఎండలు.
మస్తు. ఇంకా
బయటగా.
కరెంటు పోతే బయటికి పోవాలా చెప్పు?
పోదాం
వద్దు.
పోదాం. నాకు
మేము మేము రామ్. నా కంకి కంకి ఏ నాది నాదైతే కాలుతుందండి.
నాలే.
మస్తున్నది డాడీ,
మారిపోయిన దీనికి నాకు
మాడితేనే బాగుంటుంది కంకి.
మనకు కట్టపోయిన. ఏ దోస్తులు, కరెంట్ వచ్చింది. ఇవి పెట్టింది ఇట్లా కరెంట్ మళ్ళా.
నేనైతే వాళ్ళ డాడీ లెక్క ఏదైనా ఇది తినాలి అది తినాలి అని ఉండదు. మా రిషి నా లెక్క అన్నీ తినాలనిపిస్తుంది, అన్నీ తినేస్తాం. అయితే ఫాస్ట్గా వచ్చి బాలామృతం అట్లయితే తిన్నాడండి.
ఇగో Brown colour.
మా మిట్టుకైతే వచ్చేసరికి రెండు ఉంచిండ్రు.
అందుకే నా దగ్గర క్యాన్స్ ఉన్నాయి.
క్రేయన్స్ ఉన్నాయా? ట్వెల్వ్ ఉండాలి. ఎన్ని కలర్స్ ఉంచినావు మరి?
ఎన్ని కలర్స్? గిన్ని కలర్స్.
కౌంట్ చేయి.
ఆహా, ట్వెల్వ్ కదా ఉండేది, కేవలం టెన్నే.
టెన్నేనా? ఏది రిషి చూపి.
One two three four.
okay, మీరు త్వరగా తింటే త్వరగా హోంవర్క్ స్టార్ట్ చేసిండ్రు అనుకో.
మరి ఎందుకు ఎగ్జామ్స్ మర్చిపోయామా?
Sorry, reading.
అబ్బా,
మా పిల్లలకైతే ఫస్ట్ అసెస్మెంట్ అయితే స్టార్ట్ అయిపోయిందండి.
ఇంకొకటి పెట్టాను బాబు. అయ్యో, సోషల్ ఉందో.
ఏ ఊకే బ్యాగ్ చూపిస్తే మాట్లాడుతున్నావు ఏంది రిషి? రిషి బేటా, అగో బ్యాగ్ సర్దుకో, చదువుకోడంట, సర్దుకొని పక్క పెడుతున్నాడు. రెస్ట్ తీసుకుంటావా రిషి? కంకి పడుకొని తినొద్దులే. ఇట్టు ఓవరాక్షన్ చేస్తాను, అవి కంకి గింజలు గొంతులో పడతాయి, అన్నయ్యకి దెబ్బలు అవుతాయి. ఇంకో జుట్లు అయితే నువ్వు ఎన్నిసార్లు పొద్దున్న నుంచి ఒక ఫిఫ్టీన్ టైమ్స్ వేయవచ్చండి. నేను వేస్తూనే ఉంటా, తను పీకుతూనే ఉంటుంది.
ఫిఫ్టీన్ టైమ్స్ కూడా పెరిగింది, నువ్వు ఫిఫ్టీన్ టైమ్స్ చేస్తున్నావు అదే. సెకండ్ మళ్ళీ వీడియో తీసినాం, మళ్ళీ వీడియో తీస్తాను. ఇంకో
బాలామృతం అట్లు, స్వీట్స్, కంకి. ఇంకా వీళ్ళు అన్నం తినరండి. ఇంకా పడుకునేటప్పుడు పాలు తాగు
ఇంకోటి దూద్ పేడ, దూద్ పేడ, దూద్ పేడ,
పడుకునేటప్పుడు పాలు తాగితే తాగుతారు, లేకపోతే లేదు, ఇక అంతే.
దూద్ పేడ, దూద్ పేడ తిన్నా తెల్లారిపోవాలి.
ఇక అందుకే ఒక్కొక్కసారి ఏం చేస్తా, సాయంత్రం రాగానే అన్నం పెట్టేస్తా. ఇంకా అన్నం పెడితే మళ్ళీ చదువుకోరు, అమ్మ అన్నం అన్నం తిన్నాం కడుపు టైట్ అయిందని పడుకుంటారు అలాగే.
అమ్మ, నేను మొత్తం రాసిన.
సరే రిషి బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. రిషి ఫ్రెండ్స్కి చెప్పారా అమ్మకు సపోర్ట్ చేయమని చెప్పవా? అబ్బో నీ రాజసం. చెప్పు నాన్న రిషి బేటా.
సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మా అమ్మకు సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్, సర్ప్రైజ్ కాదు, సబ్స్క్రైబ్ చేసుకోమను.
Bye friends, see you friends. Bye friends, see you friends. నాటుకోడి.